అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ శైలజ, శక్తిపాత యోగాచార్య, author and life skills coach. ఈ కాలం చాలామంది స్టూడెంట్స్ని మనం చూస్తూ ఉన్నాము. అంటే లక్షలాది మంది ఇంజనీరింగ్లు చేసి తర్వాత డిగ్రీలు చేసి ఖాళీగా ఉంటున్నారు. అయితే వాళ్ళకి కొన్ని స్కిల్స్ లేకపోవడం అనే ఒక విషయం అయితే, కొంత స్కిల్స్ ఉన్నా సరే, క్యాపబిలిటీ ఉన్నా సరే, క్లాస్లో వాళ్ళకి 90%, 98%, 99% వచ్చిన వాళ్ళు కూడా ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళేటప్పటికి సరిగ్గా చేయలేకపోతున్నారు. తర్వాత వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండడం లేదు. అంటే నేను కంపీట్ చేయగలనా లేదా, లేదంటే ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ కాకపోతే వేరే వాళ్ళు ఏమంటారు, లేదంటే వాళ్ళకి జాబ్ వచ్చింది నాకు రాలేదు, లేకపోతే వాళ్ళకి అంత ప్యాకేజ్ వచ్చింది నాకు రాలేదు, ఇలాంటి రకరకాలైన సమస్యలతోటి ఏమి చేయాలో తెలియక, అంటే ఏదైతే సొసైటీ యొక్క ఒత్తిడి, మానసిక ఒత్తిడి, సొసైటీ యొక్క ఒత్తిడి, పేరెంట్స్, పీర్స్ అందరి ఒత్తిడి వాళ్ళ మీద ఏర్పడి లైఫ్లో సక్సెస్ కాలేకపోతున్నారు చాలామంది. అంతేకాక జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఆ జాబ్లో ఉండే టెన్షన్ని కానీ ఆ యొక్క ప్రెషర్ని కానీ ఎలా తీసుకోవాలో తెలియక ఒక 35-40 ఇయర్స్ కల్లా బర్న్అవుట్ అయిపోతున్నారు. నాకు చాలామంది ఈ కార్పొరేట్ ఆ హెచ్ఆర్లు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, అంటే అసలు వాళ్ళు బర్న్అవుట్ అయ్యి వాళ్ళు చేయలేకపోతున్నారు అనేది కూడా వాళ్ళకి తెలియడం లేదు. వాళ్ళకి తెలియకుండా మేము సజెస్ట్ చేసి ఏదో సైకాట్రిస్ట్ దగ్గర పంపిస్తున్నాము, లేకపోతే వెళ్ళండి రెస్ట్ తీసుకోండి, ఫ్యామిలీతోటి టూర్కి వెళ్ళండి అని మేము రికమెండ్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనిషి తనకు మించిన ఒత్తిడికి లోనై దాంట్లోంచి ఎలా బయటపడాలి, ఎలా బ్యాలెన్స్ అవ్వాలి, తన శక్తిని తను ఎలాగా ప్రాపర్గా రూట్ చేయాలి, ప్రాపర్గా దాని డైరెక్షన్లోకి తీసుకెళ్ళాలనేది మనం నేర్పించడం లేదు పిల్లలకి. ఆ నేర్పించడం పోయేటప్పటికి ఏమవుతుందంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏది నేర్పిస్తే అది, లేదంటే అదే ఆల్ will be ఏదో యూట్యూబ్ చూస్తారు, ఏదో సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. దాంతో ఏమవుతుంది, వాళ్ళు ఎనర్జీని కోల్పోతున్నారు, రియల్ అవసరమైన శక్తిని వాళ్ళు లేకుండా అయిపోతున్నారు. ఏదైతే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందో, ఏదైతే మానసిక ఒత్తిడి ఉందో, మేబీ ఒక ఫియర్ కావచ్చు, ఒక యాంగర్ కావచ్చు, లేకపోతే ఒక వర్రీ కావచ్చు, లేకపోతే మాట్లాడలేకపోతున్న పబ్లిక్ స్పీకింగ్ యొక్క భయం ఉండొచ్చు. ఇవన్నీ కూడా మన యొక్క చక్రాస్లో ఉండే ఇంబ్యాలెన్స్, energy imbalance వలన మనిషి యొక్క పర్సనాలిటీ ఏర్పడుతుంది.
అది ఎక్కడ ఏ చదువుల్లోనూ చెప్పరు. మనకు మెడికల్ టర్మ్స్లోకి వస్తే మెడికల్లో ఉండదు. ఇంకా వెళ్తే సైకాట్రీకో సైకాలజీ వాళ్ళ దగ్గరకు వెళ్తే వాళ్ళకి వెస్ట్రన్ మెథడాలజీలో వాళ్ళు ట్రైన్ అయి ఉంటారు కాబట్టి దాంట్లోంచి వాళ్ళు కౌన్సిలింగ్ చేయడము అది జరగడం అనేది మనం చూస్తున్నాము. అది ఎంతో కాలం జరగడం అనేది కూడా మనం చూస్తున్నాము. అయితే ఈ ఎనర్జీ టెక్నిక్లో మనం ఈ మధ్యనే ఎమోషనల్ హీలింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టాము. ఎక్సలెంట్ రిజల్ట్స్. వితిన్ 1 వీక్లోనే వాళ్ళకున్న ఫియర్ తగ్గడము, వాళ్ళకున్న వరీ తగ్గడము, లేదంటే ఎవరి మీద కోపం ఉంటుంది, నేనేమీ చేయలేకపోతున్నాను, I'm not worthy of it, నాకు జాబ్ రాదు, నేను ఇంతే, నా లైఫ్లో నాకు ఏదీ జరగదని ఒక నిరాశ, నిస్పృహ, అంటే ప్రతి వ్యక్తికి అవి ఏర్పడుతూ ఉన్నాయి. అంటే మనం చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ కూడా సూసైడ్ చేసుకోవడం దేనివల్ల? వాళ్ళు అంత అచీవ్ అయ్యి అంత డబ్బు ఉండి అంత లైఫ్ స్టైల్ ఉండి కూడా ఎక్కడో డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది పెద్ద పెద్ద యాక్టర్స్లు మనం డిప్రెషన్లోకి వెళ్ళడం చూస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా మనం చాలా సింపుల్ హై ఎనర్జీ టెక్నిక్స్ నేర్చుకున్నప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మనం ఏదైతే గోల్ సెట్ చేస్తున్నామో ఆ గోల్ని మనం ఎలా రీచ్ కావాలి, ఆ ఎనర్జీ మనకు ఎలా వస్తుంది అనేది మీకు నేర్పించడం అనేది జరుగుతుంది. అది చాలా మావి కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు కొన్ని చూసి నేర్చుకోవచ్చు. అయితే క్లాస్గా నేర్చుకున్నప్పుడు ఏంటంటే ఫోకస్డ్గా నీకు ఏదైతే సమస్య నీకు ఉందో ప్రస్తుతానికి, ఒక జాబ్ కోసమో, ఒక కెరీర్ కోసమో, లేదంటే కెరీర్లో సక్సెస్ కోసమో, దేనికోసమో తెలియదు, ఏదో నిరాశ ఏర్పడుతూ ఉంటుంది, ఇక రాదేమో అని ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. వీటన్నిటిని మనం ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని మనలోంచి బయటికి పంపించి వేస్తే ఎంతో ఎనర్జీ మన లోపల ఉంటుంది. లాట్ ఆఫ్ క్రియేటివ్ ఎనర్జీ మనందరిలో ఉంటుంది. ఆ ఎనర్జీ ఎప్పుడైతే బయటికి వస్తుందో అప్పుడు అద్భుతమైన సక్సెస్, మీ యొక్క గోల్ని మీరు అచీవ్ చేయడము వీలవుతుంది. కాబట్టి స్టూడెంట్స్ మెయిన్గా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ, లేకపోతే జాబ్ కోసం చేస్తున్న వాళ్ళు కానీ, మీరు ఇవి చేస్తే, ఈ టెక్నిక్స్ నేర్చుకుని చేస్తే, కొన్ని ఉన్నాయి హోపోనోపోనో టెక్నిక్ అనేది, తర్వాత ట్యాపింగ్ టెక్నిక్ ఒకటి, మామూలు ట్యాపింగ్ కాకుండా విత్ ఎనర్జీ, ఒక ఆ డివైన్ ఎనర్జీ తీసుకుని చేయడం అనే ఒక హై ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ట్యాపింగ్ నేర్పిస్తాం. దాంతో ఏంటంటే జస్ట్ లైక్ that మీలో ఉన్న ఆ ఫియర్ కానీ యాంగర్ కానీ ఏదన్నా సరే అవి వెంటనే తగ్గడం అనేది మీరు గమనిస్తారు. అయితే చాలామంది పేరెంట్స్ కూడా పిల్లలతో సఫర్ అవుతున్నారు. టీనేజ్ వచ్చిన పిల్లలు మాట వినడం లేదండి, మొండిగా ఉన్నారండి, వాళ్ళకి ఎలా చెప్పినా కోపం వచ్చేస్తుందండి, ఏం చెప్తే ఏం చేసుకుంటారో అని భయం అండి అనే వాళ్ళు కూడా చాలామంది కనిపిస్తారు. అప్పుడు వీళ్ళకి టెన్షన్ ఉంటుంది, వాళ్ళని కరెక్ట్ చేయలేకపోతున్న బాధ ఉంటుంది.
సో ఈ పేరెంట్స్, టీనేజర్స్ పేరెంట్స్ నేర్చుకున్నారనుకోండి, అందులో సరగేట్ ట్యాపింగ్ అని ఉంటుంది. సరగేట్ ట్యాపింగ్ అంటే ప్రాక్సీ అన్నమాట. వాళ్ళ కోసం మీరు చేయొచ్చు, వాళ్ళలో మార్పు కోసం మీరు ఏం చేయాలో నేర్పిస్తాం. మీకు మీరు చేసుకుని మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు. తర్వాత స్టూడెంట్ కానీ మీ యొక్క పిల్లలు కానీ emotional intelligence పెరిగి వాళ్ళ జీవితంలో వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉండడానికి వీలవుతుంది. కాబట్టి ఇలాంటివి మనం నేర్చుకోవాలి తప్పకుండా. హీలింగ్ టెక్నిక్స్ అనేవి ఈ మధ్య మేము ఆన్లైన్లో రేకీ నేర్పిస్తున్నాము. రేకీ నేర్చుకోవచ్చు, కుండలిని రేకీ నేర్చుకోవచ్చు. మీరు మా షాబాద్లో సిద్ధ ప్రోగ్రాం పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. తప్పకుండా నేర్చుకోండి. ఎక్కడైతే హై ఎనర్జీ ఫ్రీక్వెన్సీ టెక్నిక్స్ ఉన్నాయో అవి నేర్చుకుంటే మీకు రిజల్ట్ వెంటనే వస్తుంది. ఏదో చెప్పారు అన్నీ ఒకటే కదా, అందరూ చక్రాలు చెప్పారు కంటే అన్ని చక్రాలు ఒకటి కాదు. ఆ చక్రాన్ని కరెక్ట్ ఎనర్జీతో కరెక్ట్ ఫ్రీక్వెన్సీతో మనం ట్యాప్ చేయగలిగినప్పుడు రిజల్ట్ వెంటనే వస్తుంది. లేదు ఊరికే మన మైండ్తో మనం చేసినప్పుడు ఏంటంటే మనకు అంత ఎనర్జీ ఫ్రీక్వెన్సీని జనరేట్ చేయలేనప్పుడు నార్మల్గా ఉంటుంది. కొంచెం మనశ్శాంతి ప్రశాంతత ఉంటుంది, మీరు ఏ మెడిటేషన్ చేసినా ఉంటుంది. కానీ రిజల్ట్ తొందరగా వచ్చే వాటిని మనం నేర్చుకోగలిగితే బాగుంటుంది. కాబట్టి స్టూడెంట్స్ తప్పకుండా ఎమోషనల్ హీలింగ్ నేర్చుకోవాలి. ట్యాపింగ్ టెక్నిక్ నేర్పిస్తాము. ఎనర్జీ ట్యాపింగ్ ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. అవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి.